A P model school విద్యార్థులు పదవ తరగతి ఫలితాలలో ప్రతిభ. తొంభై ఏడు స్టూడెంట్స్లో తొంభై ఏడు మంది ఫస్ట్ క్లాస్లో పాస్. ఐదు వందల యాభై మార్కులు పైగా ఇరవై ఐదు మందికి, ఐదు వందల మార్కులు పైగా యాభై తొమ్మిది మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో అద్దెన్నపాలెం గ్రామం వద్ద ఉన్న ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులు పదవ తరగతి రిజల్ట్స్లో ప్రతిభ సాధించారు. ఫలితాలు చూసుకుంటే, టాప్ ఫైవ్లో ఎం హేమవర్షిని ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై రెండు, డి శ్రావ్య ఆరు వందల మార్కులకు ఐదు వందల ఎనభై ఐదు మార్కులు, టి జగదీష్ ఆరు వందల మార్కులకు ఐదు వందల ఎనభై మూడు మార్కులు, పి మేఘన ఆరు వందల మార్కులకు ఐదు వందల ఎనభై రెండు మార్కులు, కె సాహిత ఆరు వందల మార్కులకు ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించారు. టాప్ ఫైవ్లో ఉన్న విద్యార్థులు, ఐదు వందల యాభై మార్కులు దాటిన విద్యార్థులు, ఐదు వందల మార్కులు దాటిన విద్యార్థులు మరియు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన తొంభై ఏడు మంది స్టూడెంట్స్కు A P model school principal Prasad మరియు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.